ఓకే, సో జడ్జెస్ ఇచ్చిన ఫ్రీ స్టైల్ థీమ్ కి రష్మి గ్యాంగ్ నుంచి జోడీ అదరగొట్టేశారు. ఇక ఇప్పుడు సుధీర్ గ్యాంగ్ పరిస్థితి ఏంటో చూద్దాం. సుధీర్, మీ గ్యాంగ్ నుంచి ఫ్రీ స్టైల్ ఎవరు చేయబోతున్నారు?
సుదర్శన్ రమ్య.
ఏరి
వస్తారు, ప్రాక్టీస్ చేస్తున్నా బయట.
నువ్వు ఇక్కడ ఉంటే ప్రాక్టీస్ ఎక్కడో ఎందుకు చేస్తున్నారు వాళ్ళు?
నా వీడియో పెట్టుకొని చూసి చేస్తూ ఉంటారు వాళ్ళు.
వీడియో పెట్టుకునే డాన్స్ ఎలా వస్తుంది?
నేను కంపోజ్ చేసి వాళ్ళకి వీడియో తీసి ఇచ్చామాట, ఇలా చేయాలి నాన్న.
కంపోజ్ చేశాడు కదా, ఏ సాంగ్ కంపోజ్ చేసావు?
హైరా హైరా హైరబ్బా.
ఏంట్రా ఫస్ట్ స్టెప్ ఏంటి అందులో?
ఫస్ట్ స్టెప్ వాళ్ళు మార్చుకుంటున్నారంట.
పోనీ వీడియోలో ఉన్న ఫస్ట్ స్టెప్ ఏంటి?
Right leg forward, left leg back.
So ఎలాగో నువ్వు ఆల్రెడీ వాళ్ళ కోచింగ్ ఇచ్చావు, వాళ్ళు వచ్చి ఎలా చేస్తారో మాకు తెలుసు కాబట్టి వాళ్ళు ఏ పాటకి చేయబోతున్నారో ఆ పాట ఇప్పుడు నేను ప్లే చేస్తాను. ఆ పాటకు ఒకసారి నువ్వు చేసి చూపిస్తే.
నేను ఎలా చేస్తాను?
Music on.
Hara Hara Harappa Hara Hara Harappa fifty K G Taj Mahal నాకే నాకా, ఫ్లైట్ తెచ్చిన నందవనం నాకే నాకా.
ఓకే, సో చాలా అద్భుతమైన పెర్ఫార్మెన్స్ ఇచ్చావు నువ్వు. వాళ్ళు చేసిన చేయమంటే నువ్వు ఐశ్వర్యరాయ్ చేసిన డాన్స్ స్టెప్లను వేసావు.
వాళ్ళు చేసింది ఇక్కడ చేస్తే మెస్మరైజ్ అయిపోతారు. ఇప్పుడు నాకే పేపర్లు చించుతారు, పైనుంచి చెయ్యి అంటే అటు రెడీగా ఉంటాడు.
ఏమైపోతారు?
ఏం చించలేదు.
అంటే నేను అది చేయకూడదు ఇక్కడ, అదే అంటున్నా, వాళ్ళు చెయ్యాలి, ఆ పేరు వాళ్ళకి రావాలి, నాకెందుకు మాస్టర్, ఉన్న పేరు చాలు, మీరున్నారు.
చీనా జీవితం నేను పోతా.
ఏ వద్దు వద్దు,
ఇంతకీ ఎవరు వస్తున్నారు వాళ్ళ పేర్లు?
సుదర్శన్ రమ్య వస్తున్నారు.
Okay, so let's welcome Sudarshan and Ramya.
నాకే నాకా నాకే నాకా నువ్వు నాకే నాకా. మధుమిత మధుమిత మధుమిత. హర హర హరప్ప హర హర హరప్ప ఫిఫ్టీ కేజీ తాజ్ మహల్ నాకే నాకా, ఫ్లైట్ తెచ్చిన నందవనం నాకే నాకా. పాకెట్ సైజు వెన్నెలలు నాకే నాకా.
ఫ్యాక్సులొచ్చిన స్త్రీ కవిత నాకే నాకా.
ముద్దుల వానలో నిన్ను తడిపేనా, కురులతోటి తడి తుడిచేనా.
నిన్ను నేను కప్పుకొనేనా, పెదవిపైనే పవళించేనా, పట్టు పువ్వా పుట్టతేనా, నీ నడుం సగం తాకనివ్వమా. హర హర హరబ్బా, హర హర హరబ్బా, ఫిఫ్టీ కేజీ తాజ్ మహల్ నాకే నాకా, ఫ్లైట్ తెచ్చిన నందవనం నాకే నాకా.
నీలాకాశమే దాటి ఎగరకు ఏమైనదో నీ మనసుకు, ఉల్లాసమో ఉత్సాహమో. ప్రేమ పిచ్చితో కాలై తిరగకు ఏమైనదో నీ వయసుకు, ఆయాసమో ఆవేశమో.
పైరగాలికి వయసాయే, నేల తల్లికి వయసాయే, కోటి యుగాలైనా గాని ప్రేమకు మాత్రం వయసైపోదు. హర హర హరబ్బా, హర హర హరబ్బా, హర హర హరబ్బా, హర హర హరబ్బా.
ఇది one of the costliest performances లో ఇది ఒకటి అనమాట వీళ్ళు తీసుకున్న థీమ్. సో ఫస్ట్లీ జడ్జెస్ దగ్గర నుంచి వస్తాను. సదా గారు,
క్రిస్ప్ గా ఉంది యాక్ట్ మొత్తం, స్టార్ట్ నుంచి ఎండ్ వరకు సూపర్ కొరియోగ్రఫీ. క్యారెక్టర్స్ మీరు బిగిన్ చేసినప్పుడు ఆ క్యారెక్టర్స్ ఎస్టాబ్లిష్ చేశారు ఎండ్ వరకు. నాకు చాలా బాగా నచ్చింది. అది తాజ్ మహల్ ఇక్కడ ఈ తాజ్ మహల్ the sticker తీసుకుని మీరు అది వాడారు, చాలా బాగుంది. మూవ్మెంట్స్ బాగున్నాయి. అది గని బ్యాగ్ ఇది చేసి మీరు కాల్లో పట్టుకుని తర్వాత తిప్పారు కదా అమ్మాయిని, very nice.
Thank you ma'am.
అంటే ఎక్కడ స్టే లేదు, కంటిన్యూస్ గా ఏదో జరుగుతుంది. చాలా బాగా నచ్చింది. Good choreography and good execution, super.
Thank you ma'am.
Shekhar master.
యాక్చువల్గా ఈ సాంగ్ తీసుకొని ఇలా చేస్తారని అనుకోలే నేను. తను ఇందాక అది చెప్పింది కూడా నేను మర్చిపోయాను. మీరు ఆ గెటప్తో వస్తే ఏదో సాంగ్ అనుకున్నా, స్టార్ట్ అయ్యేపటికి అంటే చాలా కొత్తగా ఉంది ఆ సాంగ్. ఎవరు అదే ఫుల్ గ్లామర్ సాంగ్ అది, దాన్ని ఫుల్ కాంట్రాస్ట్ చేశారు, అదిరిపోయింది.
Thank you sir.
ఒకసారి అది చేయరా, అది లెగ్స్ క్లాత్ తో పట్టుకొని తను తిప్పే చూడు ఫైనల్ లాస్ట్ లో అది.
హైర హైర హైరబ్బా హైర హైర హైరబ్బా ఫిఫ్టీ కేజీ తాజ్ మహల్ నాకే నాకా.
చాలా బాగుంది.
Thank you sir.
Ramya expressions చాలా మెచ్యూర్డ్గా ఉంది మా, amazing.
Thank you sir.
Keep up, all the best.
Haira Haira హైరబ్బా.
So ఇద్దరు జడ్జిలు చెప్పేశారు అండ్ మన ఇవాళ గెస్ట్ జడ్జిలు ఉన్నారు కదా, వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాం. సో ముందుగా మల్లికార్జున గారు.
Sudarshan, Ramya Fantastic.
sir. Yes sir.
ఒక మాటలో రజనీకాంత్ గారు మెడలో ఒక తువ్వాలు తీసి సక్ సక్ అని తీస్తారు చూడు, అట్లాగా ఆ అమ్మాయిని మెడల నుంచి ఎలా దింపావు, ఇలా టక్మని ఎలా అంటే అసలు ఒక తువ్వాలు తీసినట్టు తీసావు ఆ అమ్మాయిని ఇలా దించి. నాకు ఆ టైమింగ్ చాలా అద్భుతంగా అనిపించింది. తర్వాత ఇక్కడ మనకి సెట్ లో ట్రాలీ ఉంది, ఆ షాట్ నువ్వు చక్కగా లాగి చూపించావు, చాలా బాగుంది ట్రాలీ షాట్ లాగది. సో నాకు రెండు బాగా నచ్చాయి అనమాట. ఇంకా టైమింగ్ అదిరిపోయింది. All the best.
Thank you sir.
Ma'am.
చూడ్డానికి చాలా అందంగా ఉంది. శంకర్ గారు అంత ఖర్చు పెట్టి వాళ్ళు ఏడు వింతలు చూపిస్తే మీరు ఒక చెత్త కుండి అని పెట్టి దాంట్లోంచి అందమైన ప్రేమ ప్రేమగా చిగురించిన తీరు చాలా బాగుంది. So I thoroughly enjoyed it and very nice. Thank you so much.
Okay, so judges comments అయితే వినేసాం మనం. ఇక ఇప్పుడు ఓటింగ్ సంగతి. సో మీరు కూడా please be seated. Thank you so much and all the best.